Hello friends, welcome to Saritha Natural Vibe.
ఈరోజు వీడియో వచ్చేసి క్రిస్పీ కారపూస, నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయే క్రంచీ కారపూస అండ్ హెల్దీ కూడా. మామూలుగా కారపూస అందరూ శనగపిండితోనే చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల కొంతమందికి శనగపిండి పడదనమాట, అంటే గ్యాస్ ఫామ్ అవుతుంది. మరి ఆ బాధ లేకుండా ఎవరైనా తినగలిగే విధంగా మినపగుండ్లతో కారపూస చేయబోతున్నాము. అది కూడా చాలా క్రంచీగా. ముందుగా కేజీకి ఒక టీ గ్లాసుడు చొప్పున అయితే కొలత ప్రకారం తీసుకోవాలి మినపగుండ్లని. ఎన్ని కేజీలు బియ్యం తీసుకుంటే అన్ని టీ గ్లాసుల చొప్పున తీసుకోవాలి. అలా తీసుకున్న మినపగుళ్ళను దోరగా వేయించుకోవాలి, స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని. అలా వేయించుకోవడం వల్ల నాపవాసన రాకుండా ఉంటాయి. ఇప్పుడు బియ్యం కడిగి ఎండబోసుకొని రెడీగా పెట్టుకున్న బియ్యంలో వేయించి పెట్టుకున్న మినపగుండ్లని కలుపుకోవాలి. కలుపుకొని పిండి పట్టించుకొని రెడీగా పెట్టుకోవాలి. కారపూస చేసినప్పుడు నూనె కూడా తక్కువగా కాలే విధంగా టిప్స్ చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు బియ్యం పిండిలో రుచికి తగినంత ఉప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్లు జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్లు వాము. వాము కొంచెం ఎక్కువే వేసుకున్నాను నేను జీలకర్ర కంటే కూడా. టేస్ట్కి తగినంత ఒక రెండు చెంచాలు కారం. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎప్పుడైనా బియ్యం కడిగి ఎండబోసి పిండి పట్టించుకోవడం వలన కారపూస అనేది చాలా క్రంచీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా, ముసలోళ్ళు కూడా తినగలిగే విధంగా వస్తాయన్నమాట. పిండిలో మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు పావులు ఆయిల్ వేసుకోవాలి, సన్ఫ్లవర్ ఆయిల్. ఆయిల్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయాయా లేవోనని ఒకసారి చెక్ చేసుకొని పిండిని రెండు భాగాలుగా డివైడ్ చేసుకొని ఒక భాగం వరకు పిండి కలుపుకోవాలి. ఇలా ఒకేసారి మొత్తం కలిపి పెట్టుకోవడం వల్ల నూనె అనేది ఎక్కువగా లాగుతుంది, అందుకోసం సగం సగం పిండి కలుపుకోవాలన్నమాట. అంతేకాకుండా పిండి కలుపుకునేటప్పుడు కొంతమంది ఒత్తలేక బాగా జోరుగా కలుపుకుంటూ ఉంటారు. అలా చేసినా కూడా ఆయిల్ బాగా లాగుతుందన్నమాట. పిండి కలుపుకొని రెడీగా పెట్టుకున్న తర్వాత పూస ప్లేట్ని సెలెక్ట్ చేసుకొని గిద్దెలో వేసుకొని తాల్చుకోవాలి. ఇలా తాల్చుకున్న తర్వాత కార్చుట్ట గిద్దెలకి ఆయిల్ అప్లై చేసుకోవాలి. మనం ఒత్తుకునేటప్పుడు చాలా ఈజీగా దిగుతుందన్నమాట ఇలా ఆయిల్ రాసుకోవడం వల్ల.
ఇప్పుడు గిద్దెల్లో పట్టే అంత ముద్దను పెట్టుకున్న తర్వాత బాగా కాగిన నూనెలో ఒత్తుకోవడమే. నేనైతే కట్టెల పొయ్యి మీద చేసుకుంటున్నాను. పూర్తిగా ఒత్తుకోవడం అయిన తర్వాత ఈ విధంగా బురుగు వస్తుంది కదా, బురుగు తగ్గే వరకు కాలనివ్వాలి. అలా కాలిన తర్వాత రెండో వైపు తిరిగేసుకోవాలి. అప్పుడే చక్కగా రెండు వైపులు సమానంగా కాలుతుందన్నమాట. ఇప్పుడు మనం చెప్పుకున్న టిప్స్ ప్రకారం చేసుకుంటే కనుక చక్కగా నూనె తక్కువగా కాలుతుంది, కారపూస కూడా క్రంచీగా నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుంది. చక్కగా ఒక మంచి రంగు వచ్చిన తర్వాత తీసుకోవడమే. ఇక మిగిలిన పిండి కూడా అదే విధంగా కాల్చుకోవడమే. మిరపగుళ్ళతో ఈ విధంగా చేయడం వల్ల గ్యాస్ ప్రాబ్లం ఉన్నవారు కూడా తినేసేయొచ్చు ఎంచక్క. ఇదే పిండితో లావు కారపూస అయినా చేసుకోవచ్చు, చాలా గుల్లగా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe and thank you for watching.